ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము తొమ్మిదవ స్కందము ముప్పై ఎనిమిదవ అధ్యాయము. మొత్తము తొమ్మిదవ స్కందములోని యాభై రెండవ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భువనేశ్వరి స్వరూపమును మహత్యమును ఇంకా యమధర్మరాజు సావిత్రితో చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. కృష్ణుడి గురించి చెప్తూ ఇంకా శ్రీకృష్ణ పరమాత్మ గురించి ఇలా చెప్తున్నాడు. ఆ కృష్ణుడు సర్వులకు ఏకైక మహేశ్వరుడు. జగద్దాతయగు బ్రహ్మ ఆ ప్రభువు వలన భయము చేతనే సృష్టి విధానమును జరుపుతాడు. కర్మానుగుణముగా సకల జీవకోటిని సృజిస్తాడు. ఆ స్వామి ఆజ్ఞానుసారముతో దేవతలు అందరికిని తపముల కర్మల ఫలములను ఇస్తారు. ఆ ప్రభువు ఆదేశముననే విష్ణు భగవానుడు అందరికీ రక్షకుడుగా పరిగణించబడతాడు. ఆ స్వామికి భయపడి కాలాగ్ని రుద్రుడు విశ్వసంహారము చేస్తాడు. శివుడు మృత్యుంజయుడయ్యాడు, జ్ఞానులకు గురువయ్యాడు. అట్టి శివుడు శ్రీకృష్ణుని జ్ఞానోపదేశమున సర్వజ్ఞుడు, యోగీశుడు, జ్ఞాని, ప్రభువు, పరమానందయుతుడు, భక్తి వైరాగ్య సంపన్నుడు అయ్యాడు. సాధ్వి, ఆ స్వామికి భయపడి శీఘ్రగాములలో ప్రముఖుడగు పవనుడు సంచరిస్తాడు. సూర్యుడు నిరంతరము తపిస్తూ ఉంటాడు. ఆ స్వామి ఆజ్ఞానుగుణముగా ఇంద్రుడు వర్షింపజేస్తాడు. మృత్యువు ప్రాణుల మీద తన ప్రభావమును చూపుతుంది. అగ్ని కాలుస్తాడు. జలము శీతలము కలగజేస్తుంది. ఆ ప్రభువు ఆజ్ఞకు భయభీతులై దిక్పాలురు దిశలను రక్షిస్తూ ఉంటారు. ఆ స్వామి భయముతోనే గ్రహములు రాశిచక్రములందు పరిభ్రమిస్తూ ఉంటాయి. వృక్షములు పుష్పించుట ఫలించటానికి ఆ స్వామి భయమే కారణము. ఆ ప్రభువు ఆజ్ఞను శిరసావహించి కాలుడు జగత్తును సంహరిస్తాడు. ఆ ప్రభువు ఆజ్ఞ లేకుండా జలచరములు కానీ స్థలచరములు కానీ ఏ ప్రాణులైనా జీవించి ఉండలేవు. ఆ స్వామి ఆజ్ఞ లేకుండా సంగ్రామమునందు కానీ ఏ సంకట స్థలమునందైనా కానీ ప్రాణులను మృత్యువు చంపలేదు. ఆ ప్రభువు ఆజ్ఞతోనే వాయువు అగాధ జలమును, జలము తాబేలును, కశ్యపము శేషనాగుని, శేషనాగుడు పృథివిని, పృథివి సముద్రములను పర్వతములను ధరించి ఉంటుంది. అన్ని విధముల క్షమామూర్తి అయిన పృథివి ఆ ప్రభువు ఆజ్ఞతోనే నానా విధములైన రత్నములను ధరిస్తుంది. ఆ స్వామి ఆజ్ఞానుగుణముగా పృథివి మీద సకల ప్రాణులు ఉత్పన్నమవుతాయి, నశించటము కూడా జరుగుతాయి. పతివ్రత దేవతల యొక్క డెబ్బది యొక్క యుగములు ఇంద్రునికి ఆయువు అవుతుంది. అట్టి ఇరువది ఎనిమిది ఇంద్రులు వెళ్ళిపోగా బ్రహ్మకు ఒక పగలు రాత్రి అవుతుంది. ఇట్టి ముప్పది దినములు బ్రహ్మకు ఒక మాసం అవుతుంది. రెండు మాసములు ఒక ఋతువు, ఆరు ఋతువులు ఒక సంవత్సరముగా ఏర్పడుతుంది. అట్టి వంద సంవత్సరములు బ్రహ్మ ఆయువు ఉంటుంది. ఇదియే బ్రహ్మ యొక్క ఆయు ప్రమాణమని చెప్పబడుతుంది. ఒక బ్రహ్మ పతనము శ్రీహరికి ఒక రెప్పపాటు కాలమవుతుంది. ఆదిదేవుడగు హరి రెప్పపాటున ప్రాకృతిక ప్రళయము జరుగుతుంది. అప్పుడు సకల దేవతలు, చరాచర ప్రాణులు, దాతయును విధాతయును వీరందరూ కూడా భగవంతుడగు శ్రీకృష్ణుని నాభి కమలమున లీనమవుతారు. క్షీరసాగరమున శయనించు శ్రీ విష్ణువు, వైకుంఠవాసియగు చతుర్భుజ భగవానుడగు శ్రీ విష్ణువు వీరిరువురు కూడా పరబ్రహ్మ పరమాత్మయగు శ్రీకృష్ణుని వామభాగము నుండి లీనమవుతారు. జ్ఞానమునకు అధిష్టాత సనాతన భగవంతుడగు శివుడు పరమాత్ముడగు శ్రీకృష్ణుని జ్ఞానమునందు ప్రవేశిస్తాడు. సకల శక్తులు విష్ణుమాయయందు దుర్గయందు తిరోహితములవుతాయి. విష్ణుమాయయగు దుర్గ భగవంతుడగు శ్రీకృష్ణుని యందు చోటు చేసుకుంటుంది. ఆ దేవి ఆ స్వామి బుద్ధికి అధిష్టాత్రి. స్వామి కార్తికేయుడు నారాయణుని అంశ. అతడు శ్రీకృష్ణుని వక్షస్థలమున లీనమవుతాడు. సువ్రత గుణములకు స్వామి దేవేశ్వరుడైన గణేశుడు భగవంతుడకు శ్రీకృష్ణుని అంశగా పరిగణించెదరు. అతడు ఆ ప్రభువు రెండు భుజములందున ప్రవిష్టుడవుతాడు. లక్ష్మీ అంశ సంభూతులగు దేవీమణులు లక్ష్మీయందు విలీనమవుతారు. లక్ష్మి శ్రీరాధయందు కలిసిపోతుంది. గోపికలు సకల దేవపత్నులు కూడా శ్రీరాధయందే లీనమవుతారు. భగవానుడకు శ్రీకృష్ణుని ప్రాణములకు అధీశ్వర్యగు దేవి శ్రీరాధ ఆ ప్రభువు ప్రాణములందే నివసిస్తుంది. సావిత్రి వేదములు సకల శాస్త్రములు సరస్వతి యందు ప్రవేశిస్తాయి.
సరస్వతి పరబ్రహ్మ పరమాత్మ భగవంతుడగు శ్రీకృష్ణుని జిహ్వయందు విలీనమవుతుంది. గోలోకమునందలి సకల గోపకలు శ్రీకృష్ణ భగవానుని రోమకూపములందు లీనమవుతారు. ఆ ప్రభువు ప్రాణములందు సమస్త ప్రాణుల ప్రాణవాయువు, జఠరాగ్నులయందు సమస్త అగ్నులు, ఆ స్వామి జిహ్వాగ్రభాగమున జలము లయమవుతుంది. వైష్ణవ పురుషులు ఆనందాతిరేకమున భగవంతుడగు శ్రీకృష్ణుని చరణ కమలములందు లీనమవుతారు. సారములన్నింటికీ సారము భక్తి. ఆ రసామృతమును ఆస్వాదించు భక్తులు మహానుభావులై భగవంతుడగు శ్రీకృష్ణుని యందు లీనమవుతారు. ఎందుకంటే వారు ఆ స్వామి అంశయే. అప్పుడు ఆ స్వామి మహావిరాట్ పురుషుడని అంటారు. ఆ ప్రభువు రోమకోపములందు సకల విశ్వములు స్థానమును పొందుతాయి. ఆ స్వామి కళ్ళు మూసుకొనిన ప్రాకృతిక ప్రళయమవుతుంది. ఆయన శయనించిన తరువాత మరలా సృష్టి కార్యము ప్రారంభమవుతుంది. బ్రహ్మకు నూరు సంవత్సరములు గడువగా సృష్టి సూత్రము లయమవుతుంది. సాధ్వి, బ్రహ్మ సృష్టిని ప్రళయమును గడించటానికి సంఖ్య ఏదియూ లేదు. అది భూమి అందలి ధూళికణములను లెక్కించలేనట్లుగా ఉంటుంది. సర్వాంతర్యామియగు ఆ ప్రభువు రెప్పపాటుకు ప్రళయమవుతుంది. శయనించిన తరువాత ఆ స్వామి ఇచ్ఛతోనే మరలా సృష్టి జరుగుతుంది. పరబ్రహ్మ భగవంతుడగు శ్రీకృష్ణుడు ప్రళయకాలమునందు ఉపస్థితుడై ఆ మూల ప్రకృతి పరాత్పర స్వరూపయగు శక్తి యందు కలిసి ఒక్కరవుతారు. ఆ సమయమున ఒక పరాశక్తియే విద్యమానమై ఉంటుంది. ఆమెనే నిర్గుణయని అంటారు. ఆమె విషయమున వేదములు తెలిసిన విద్వాంసులు సదే వేదమగ్ర ఆసిత్ అని చెప్తారు. అంటే మొట్టమొదట విరాజమానుడైన పురుషుడు ఇతడే అని అర్థము. భగవతి మూల ప్రకృతి అవ్యక్త అయినప్పటికీ వ్యక్త పదములతో సంబోధింపబడుతుంది. ఆమె చిద్బ్రహ్మతో అభిన్నత్వము కలిగి ఉంటుంది. అందువలన ప్రళయకాలమునందు ఎప్పటిలాగే విరాజమానమై ఉంటుంది. అట్టి విశిష్ట గుణసంపన్నయగు భగవతి జగదంబ యొక్క గుణవర్ణన చేయు సామర్థ్యమునకు ఈ బ్రహ్మాండమున ఎవరికీ లేదు. ఎవ్వరునూ అందు సఫలతను పొందలేరు.
నాలుగు వేదములు ముక్తికి నాలుగు భేదములను చెప్తాయి. వాటన్నింటి యందు ప్రభువు మీద భక్తికి ప్రాధాన్యత ఇవ్వబడింది. దీని ఎడల అన్నీ కూడా తుచ్చములే. ఒక ముక్తి సాలోక్యమును ప్రసాదిస్తుంది, ఇంకొకటి సారూప్యమును ఇస్తుంది, మూడవది సామీప్యమునిస్తుంది, నాలుగవది నిర్వాణ పదమునకు చేరుస్తుంది. భక్తుడు పరమప్రభువు పరమాత్ముని సేవను వదిలి ఈ ముక్తులను ఇచ్చగించడు. శివత్వమును, అమరత్వమును, బ్రహ్మత్వమును అవహేళన చేస్తాడు. ముక్తి సేవను కూడి ఉండదు. భక్తి యందు నిరంతర సేవాభావము అతిశయిల్లుతూ ఉంటుంది. ఇప్పుడు నిషేక ఖండన ప్రసంగము వినుము. చేసిన కర్మలను అనుభవించుటయే నిషేకమని పెద్దలు చెప్తారు. మూల ప్రకృతియగు భగవతి శ్రీదేవి యొక్క ఉత్తమ సేవ చేయడమే దీనిని ఖండించటానికి కళ్యాణప్రదమైన ఉపాయము. సాధ్వి, ఈ తత్వజ్ఞానము లోకమునందు వేదమునందు స్థిరమై ఉన్నది. కాబట్టి అమ్మా, ఇది విఘ్నరహితము, శుభప్రదము. ఈ మార్గమును సుఖముగా అనుసరింపుము. ఈ విధముగా పలికి సూర్యపుత్రుడకు ధర్మరాజు సావిత్రి భర్తయకు సత్యవంతుని పునర్జీవుతుని గావించాడు. సావిత్రికి మంగళకరమగు ఆశీర్వాదమును ఇచ్చాడు. అప్పుడు ఆయన వెళ్ళిపోవటానికి ప్రయత్నించాడు. ఆయన వెళ్ళుట చూసి సావిత్రి ఆ స్వామి చరణములకు ప్రణమిల్లింది. ఆయన చరణములు పట్టుకొని ఏడవసాగింది. పరమ ఉదారుడకు ధర్మరాజు వియోగమున ఆమె దుఃఖితురాలయ్యింది. కృపాసాగరుడగు ధర్మరాజు సావిత్రి స్థితిని చూసి పరమ సంతుష్టుడయ్యాడు. ఆయన కనుల నుండి స్నేహ జలధార ప్రవహించసాగింది. ఆ స్వామి సావిత్రితో ఇలా అంటున్నాడు: సావిత్రి, పుణ్యక్షేత్రమగు భారతదేశమునందు అనేక సంవత్సరములు సుఖభోగములను అనుభవించెదవు. తరువాత స్వయముగా భగవతి విరాజమానురాలైన లోకమునకు వెళతావు. భద్రురాలా, ఇప్పుడు నీవు నీ ఇంటికి వెళ్ళుము. భగవతి సావిత్రి వ్రతమును చేయుము. పదునాలుగు సంవత్సరములు ఈ వ్రతమును చేస్తే స్త్రీలకు మోక్షము ప్రసాదింపబడుతుంది. జ్యేష్ఠమాస శుక్లపక్ష చతుర్దశి తిథియందు ఈ వ్రతం ఆచరించాలి. భాద్రపదమున శుక్లపక్ష అష్టమి తిథియందు మహాలక్ష్మి వ్రతము జరుగుతుంది. సాధ్వీమణి, ఈ వ్రతము పదహారు సంవత్సరములు చెయ్యాలి. భక్తితో ఈ వ్రతమాచరించిన స్త్రీకి భగవంతుడకు శ్రీహరి పరమ పదమును ప్రసాదిస్తాడు.
ప్రతి మంగళవారము శుభములను ప్రసాదించు భగవతి మంగళ చండికను పూజించాలి. ప్రతి మాసమున శుక్లపక్ష షష్ఠి నాడు మంగళప్రదయకు భగవతి షష్ఠీ దేవసేనను ఉపాసన చేయు విధానము ఉన్నది. అట్లాగే ఆషాఢమాస సంక్రాంతి సమయమున సకల సిద్ధులను ప్రసాదించు భగవతి మానసాదేవిని పూజించాలి. కార్తీక మాస శుక్లపక్ష పూర్ణమి నాడు రాసలీలా సమయమున భగవంతుడకు శ్రీకృష్ణునకు ప్రాణముల కంటే మిన్నయైన రాధాదేవిని ఆరాధించాలి. ప్రతి నెల శుక్లాష్టమి దినమున శుభప్రదయకు భగవతి దుర్గా వ్రతం ఆచరించాలి. పుత్రవతులు సౌభాగ్యవతులైన స్త్రీలయందు, పుణ్యమూర్తులు పతివ్రతలయందు, దైవ యంత్రములందు, ప్రతిమలయందు భగవతి విష్ణుమాయను, దుర్గలను నశింపచేయు దుర్గను, ప్రకృతి స్వరూపిణి అయిన భగవతి జగదంబను భావన చెయ్యాలి. ధనమును సంతానమును పొందటానికి భక్తిపూర్వకముగా వీరిని పూజించిన స్త్రీకి ఇహలోక సుఖానుభవములు ప్రాప్తిస్తాయి. చివరకు భగవతి శ్రీదేవి పరమపదమును కూడా పొందుతారు. ఇట్లు దేవీ విభూతులను సాధక పురుషులు నిరంతరము పూజింపాలి. కాబట్టి నీవు నిరంతరము సర్వరూప మూల ప్రకృతి అయిన శ్రీ భువనేశ్వరీదేవిని ఉపాసింపుము. ప్రాణి కృతకృత్యుడగటానికి ఈ పరమేశ్వరి సేవ కంటే మించిన మరొక కార్యమేదీ లేదు. ఈ విధముగా పలికి ధర్మరాజు తన లోకమునకు వెళ్ళిపోయాడు. సావిత్రి కూడా పతిదేవుని వెంట తీసుకొని తన గృహమునకు తిరిగి వెళ్ళింది. నారద, ఈ విధముగా సావిత్రి సత్యవంతులు ఇరువురు గృహమునకెళ్ళారు. సావిత్రి తన బంధువులకు ఈ వృత్తాంతమునంతా చెప్పి వినిపించింది. తరువాత వరప్రభావమున క్రమముగా సావిత్రి యొక్క తండ్రి పుత్రవంతుడయ్యాడు. ఆమె మామకు చూపు వచ్చింది. అతడు తన రాజ్యమును కూడా పొందాడు. సావిత్రి స్వయముగా అనేక మంది పుత్రులను కన్నది. పతివ్రతయగు సావిత్రి పుణ్యభూమి యందు భారతదేశమునందు అనేక సంవత్సరములు సుఖాలను అనుభవించింది. దాని తరువాత ఆమె తన భర్తతో కలిసి భగవతి భువనేశ్వరి లోకమునకు వెళ్ళిపోయింది. సూర్యమండలాత్మకమైన సవితకు ఆమె అధిష్టాత్రి అగుట వలన లేక సూర్యునికి అంతర్గతమై బ్రహ్మ ప్రతిపాదిక గాయత్రి మంత్రమునకు అధిదేవత అగుట వలన ఆమెకు సావిత్రి అని పేరు వచ్చింది. సకల వేదములకు జనని అయినందున జగత్తునందు ఆమెకు సావిత్రి నామము ప్రసిద్ధమైంది. అస్స, ఈ విధముగా శ్రేష్టమైన సావిత్రి ఉపాఖ్యానమును, ప్రాణుల కర్మ విపాకమును ఈ ప్రసంగమును నీకు చెప్పాను. ఇక మరలా నీవిప్పుడు ఏది వినాలనుకుంటున్నావు? అధ్యాయము ముప్పై ఎనిమిది సమాప్తము. ముప్పై తొమ్మిది నలభై అధ్యాయాల గురించి తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.